Welcome to Tarot Divine Messages. Dear viewers, మీ విషయంలో ఎవరైతే పాస్వర్డ్స్ తీసుకోవటం కానీ, ల్యాప్టాప్కి సంబంధించి లీగల్ మ్యాటర్స్లో ఇన్వాల్వ్ చేయాలని ఎవరైతే ప్రయత్నం చేస్తున్నారో అదంతా కూడా గాడ్స్ ప్లాన్. మిమ్మల్ని లీగల్ మ్యాటర్స్లో ఇన్వాల్వ్ చేయాలన్నది చేస్తుంది, చేయాలని ఆలోచిస్తుంది మొత్తం కూడా గాడ్స్ ప్లానేనండి. అసలు ఏంటి ప్లాన్ అంటే ఏం జరుగుతుంది అనేది ఎనర్జీ రీడింగ్ ద్వారా చూద్దాం, ఓకేనా? ఏంజల్ ఒకటే చెప్తున్నారు, ఏదైతే క్రియేట్ చేయాలి అనుకుంటున్నారో దాని ద్వారా కర్మ మాత్రం చాలా హెవీగా అనుభవిస్తారు అని చెప్పి. వీడియోని లైక్ చేసి పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. అండ్ ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్స్ చేస్తానండి. మీ విషయంలో కనుక గీత దాటాలని చూస్తే, లిమిట్ దాటాలని చూస్తే ఖచ్చితంగా జైలుకి వెళ్తారు అని చెప్పి ఏంజల్ డైరెక్ట్ మెసేజ్ అండి. ఛానల్లో అప్లోడ్ చేశాను. కార్మిక్స్కి వార్నింగ్ అండ్ కలెక్టివ్కి ఫ్యూచర్ రీడింగ్. ఎవరైనా చూడకపోతే వెంటనే చూసేయండి, link డిస్క్రిప్షన్లో ఇచ్చాను. మీ విషయంలో లీగల్ మ్యాటర్కి సంబంధించి మీ పరువు తీయాలి అని ఏదైతే కార్మిక్స్ కుట్ర చేశారో అది గాడ్స్ ప్లాన్, ఓకేనా? అది వారి కర్మ కాలి ఆ విధంగా చేశారనమాట, ఓకేనా? వారికి బుద్ధి చెప్పాలనే ఉద్దేశంతో మీ యొక్క గాడ్స్ ప్లాన్ అనమాట ఇది, ఓకేనా? ఇందులో ఏంటి అంటే మీ యొక్క ప్రయాణం ఏదైతే ఉందో ముందుకు వెళ్లకుండా చేయాలి అని చెప్పి ఎవరైతే ప్రయత్నిస్తున్నారో మీ సిబ్లింగ్స్ విషయంలో ఖచ్చితంగా డబ్బులు పోగొట్టుకుంటారండి. ఒంటి కాలు మీద డబ్బులు పోగొట్టుకుంటారు. అండ్ బ్యాలెన్స్ని లేకుండా చేయాలి అని చెప్పి అనుకుంటున్నారంట. హోమ్లో 10-11 టైం అండి, 10-11, 10 is 10 10, 31 years అండి. మేల్ పర్సన్ పరువు తీయాలి అని చెప్పి అనుకుంటున్నారు ఇంట్లో ఇద్దరిది, ఓకేనా? అండ్ ఏ రకంగా అయితే వాళ్ళు క్రియేట్ చేయాలి అనుకుంటున్నారో present you are the earth angel అండి. మీరు ఒక పర్పస్తో వచ్చారు ఇక్కడికి. ఆ పర్పస్ అనేది ఖచ్చితంగా డివైన్ డిసైడ్ చేస్తుంది. మీ యొక్క లైఫ్ని ఇక్కడ ఎవరు కూడా రూల్ చేయలేరు, ఓకేనా? మీ లైఫ్ని ఎవరు కూడా రూల్ చేయలేరు. డబ్బులు పోగొట్టుకుంటారు. రెండోసారి కూడా ప్రయత్నం చేయడం వల్ల డబ్బులే పోగొట్టుకుంటారు. వాళ్ళు చేసిన లవ్ స్పెల్స్ అనేవి రివర్స్ అయిపోయాయి. అంటే మీ లైఫ్లో ఎమోషనల్గా, లవ్ పరంగా, ఫ్యామిలీ పరంగా ఏమీ ఉండకూడదు. ఒక రకంగా అట్రాక్షన్ అనేది, నెగిటివ్ అట్రాక్షన్ అనేది జరగాలి. అంటే మీ లైఫ్లో లేని వాళ్ళని మీ లైఫ్లోకి బలవంతంగా తీసుకురావాలి. అటు పర్సనల్ లైఫ్ లేకుండా ఇక్కడ అందరిలోని గౌరవం లేకుండా చేయాలి. ఒక రకంగా third party situation, either past person ఎవరైతే ఉన్నారో వాళ్ళు తిరిగి వాళ్ళు మీ లైఫ్లోకి రావాలి అని చెప్పి ఏదైతే చేశారో అవి రివర్స్ అయిపోయినాయి.
ఓకేనా? దానికి పర్మిషన్ లేదండి. సో కొన్నిసార్లు ఏంటంటే సమ్ టైమ్స్ ఫేక్ ప్రొఫైల్స్ ద్వారా మీ యొక్క సోషల్ మీడియాలో చూస్తున్నారంట, ఏం అప్లోడ్ చేస్తున్నారు, ఎక్కడ ఏం చేస్తున్నారు అండ్ ఏమేం చేయడానికి ప్లాన్ చేస్తున్నారు అని అప్పుడప్పుడు సోషల్ మీడియాలో ఏమన్నా అప్లోడ్ చేశారా అని చూస్తున్నారంట. బట్ ఏంటి అంటే సమ్ టైమ్స్ అండి వాళ్ళు అనుకుంటున్నారు వాళ్ళు చేస్తున్న పనుల ద్వారా వాళ్ళు మీరు జీవితంలో ముందుకెళ్లకుండా చేసేయచ్చు అని. అందుకని లీగల్ మ్యాటర్స్లో మిమ్మల్ని ఇన్వాల్వ్ చేయాలి అనుకుంటున్నారంట. ఫేక్ లీగల్ మ్యాటర్స్లో, నిజమైంది కాదు, వాళ్ళ క్రియేషనే, మొత్తం వాళ్ళ క్రియేషనే, వారి ప్లానే, కానీ అక్కడ యాక్షన్లో మీరు ఉంటారనమాట. అంటే వారు ఏదైతే అనుకున్నారో, ఏదైతే డ్రామా క్రియేట్ చేయాలనుకుంటున్నారో, అంటే కావాలని వచ్చి ఏదో ఒక యాక్షన్ చేసి మీ కోపం వచ్చేలాగా మీరే అనేలాగా, అంటే అక్కడ ఏం జరిగిందో ఎవరికి తెలియదు కదా చెప్పడానికి, అంటే వాళ్ళు మాట్లాడరు కదా. సో ఆ విధంగా మిమ్మల్ని రెచ్చగొట్టి మీ కోపం వచ్చేలా చేసి మీరు ఏదో అన్నారు అని చెప్పి మీ మీద నెగిటివ్ ఎనర్జీస్ చేసి, అంటే లో వైబ్రేషన్లో ఉంచి శోకంలోనూ కోపంలోనూ ద్వేషంలోనూ ఉండేలా చేసి, అంటే అర్థం పర్థం లేని ఒక మిస్అండర్స్టాండింగ్ అనమాట, దాన్ని క్రియేట్ చేసి మేము మీ మీద ఫేక్ కేసు వేద్దామని అనుకున్నారంట. బట్ అదైతే వర్క్ అవ్వలేదండి. ఆన్లైన్ బుల్లీస్ ఉన్నారండి, అంటే ఆన్లైన్లో మనీ లూటింగ్ చేసేవాళ్ళు అనమాట కొంతమంది. అండ్ వాళ్ళు ఏంటి అంటే మిమ్మల్ని లో వైబ్రేషన్లో ఉంచాలి అని అనుకుంటున్నారంట. ఆన్లైన్ ద్వారా అన్నెసెసరీగా కామెంట్స్ చేయడం, అన్నెసెసరీగా మీరు ఏదైనా అప్లోడ్ చేస్తుంటే అది సరిగ్గా లేదని చెప్పడం, లేదా ఏదైనా బ్యాడ్గా చెప్పడం, ఈ విధంగా, లేదా మీరు ఏదైనా చేయాలి అనుకుంటే అది ముందుకెళ్ళకుండా చేయడం, లేదా మీరు కరెక్ట్గానే ఉన్నప్పటికీ కావాలని అలా ఇలా అని చెప్పి చెప్పడం, ఈ విధంగా చేయడం ద్వారా మిమ్మల్ని లో వైబ్రేషన్లో ఉంచి అదే నెగిటివ్ వైబ్స్లో ఉంచాలి అని చెప్పి ప్రయత్నాలు చేస్తున్నారంటండి. అలాగే కమిట్మెంట్స్ చేసుకుంటున్నారంట, మ్యారేజ్కి సంబంధించి, లీగల్ మ్యాటర్స్కి సంబంధించి అగ్రిమెంట్స్ రాసుకుంటున్నారంట. ఈ వీళ్ళ మీద కేసు వేయాలి, లేదా వీళ్ళని కేసు నుంచి తప్పించాలి, లేదా ఈ విషయంలో రాంగ్ సాక్ష్యాలని పుట్టించాలి, 420, 421, 22, 23 ఫేక్ ఏదైతే ఉన్నాయో ఇల్లీగల్ థింగ్స్ని చేస్తున్నారంట. దానికి వారికి పర్మిషన్ లేదండి. సో మీ విషయంలో ఏదైతే పనులు చేస్తున్నారో వాటన్నిటికీ కూడా ఎండింగ్ వచ్చేసింది. ఇప్పటి వరకు వీళ్ళు ప్లే చేసిన కర్మ రోల్ ఏదైతే ఉందో దాని యొక్క కాన్సిక్వెన్సెస్ని ప్రస్తుతం వాళ్ళు ఫేస్ చేయాలి. అంటే వాళ్ళు చేసిన కర్మకి ప్రస్తుతం వాళ్ళు కర్మ అనుభవించాలి. ఓకేనా? దాని నుంచి అయితే వాళ్ళు తప్పించుకోలేరు. అండ్ మీ విషయంలో ఏదైతే చేస్తున్నారో వాళ్ళు చేయాలి అనుకుంటున్నారో వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని మళ్ళీ ఒకసారి ఆలోచించండి. Be aware, think twice. మళ్ళీ ఒకసారి ఆలోచించండి. This is the direct message to the karmics.
ఓకేనా? మీరు చేయాలనుకున్న పనిని మళ్ళీ ఒకసారి ఆలోచించండి. ఎందుకంటే మీ విషయంలో కలెక్టివ్స్ ఎవరైతే ఉన్నారోనండి, డివైన్ చైల్డ్ మిమ్మల్ని బాధ పెట్టడానికి పర్మిషన్ లేదు. మీ డెస్టినీలో ఉంది హ్యాపీ ఎండింగ్. మీ డెస్టినీ మార్చాలని చూస్తే మాత్రం వాళ్ళ డెస్టినీ అనేది మారిపోద్ది, ఇందులో ఎలాంటి డౌట్ లేదు. సో ఏంజల్ చెప్తున్నారు, you are not doing anything wrong. అసలు మీరు ఇక్కడ ఏ తప్పు చేయలేదండి, ఇది మీ కర్మ కాదు. వాళ్ళు మిమ్మల్ని ఇబ్బంది పెట్టడం కానీ, వాళ్ళు మీ లైఫ్లో ముందుకు వెళ్లకుండా చేయాలనుకోవడం కానీ, మీరు చేస్తున్న బిజినెస్ని ఆపడం, జాబ్ రాకుండా చేయడం, వచ్చేసిందని తీపించడం, ఇదంతా కూడా మీ కర్మ కాదు. వాళ్ళు కావాలని మీ లైఫ్లో క్రియేట్ చేసింది. అసలు వీళ్ళెవరు కూడా పాస్ట్ కార్మిక్స్ కాదు. పాస్ట్ కార్మిక్స్ లైఫ్ అయిపోయింది, వాళ్ళు కర్మ అనుభవించేశారు, వెళ్ళిపోయారు కూడా. అండ్ మీరు తప్పు చేయకుండా వాళ్ళందరూ మీతో గేమ్స్ ఆడుతున్నారు. ఎమోషనల్గాను ఎకనామికల్గాను మీరు ఎదగకూడదని కోరుకుంటున్నారు, ఇంట్లో వాళ్ళు బయట వాళ్ళు కూడానండి. ఏంజిల్ కన్ఫర్మేషన్ ఇస్తున్నారండి, you are not doing anything wrong. మీరు అస్సలు ఏమీ తప్పు లేదు, మీ తప్పు లేదు ఇందులో. సో మీ విషయంలో చేసిన అన్ని విషయాల్లో నిజాలు ఖచ్చితంగా తెలుస్తాయి. మీరు చెప్పరు, వాళ్ళే చెప్తారు, వారి చేష్టలే చెప్తాయి. కర్మ is real. Time అయిపోయిందండి, వాళ్ళ టైం అయిపోయింది. వాళ్ళు మ్యానిపులేషన్స్ చేయడం, గేమ్స్ ఆడడం టైం అయిపోయింది. వీల్ అనేది టర్న్ అవుతుంది. ఓకేనా? సో మీతో ఏదైతే గొడవ పెట్టుకోవాలి అనుకుంటున్నారో అది గాడ్స్ ప్లాన్. వారికి రెండు దారులు ఇచ్చారు, అవకాశాలు ఇచ్చారు, ఈ దారిలో వెళ్తారా ఈ దారిలో వెళ్తారా అని. వాళ్ళు మళ్ళీ కూడా కర్మనే చూస్ చేసుకున్నారు. చూస్ చేసుకున్న దాంట్లో వారికి కన్ఫర్మేషన్ కూడా ఇచ్చారు, మీరు ఈ దారిలో ముందుకు వెళ్తే మీరు ఉండరు అని. అయినా కూడా వాళ్ళు పట్టించుకోకుండా అదే చేస్తున్నారంటే మీ డెస్టినీని ఎలాగో మార్చలేరు, ఇది ఫిక్స్. కాబట్టి వాళ్ళ డెస్టినీ అనేది మారిపోద్ది, డైరెక్ట్గా జైలుకే. ఇంకా మిమ్మల్ని వారు ఏం చేయలేరు, మీ దాకా కూడా రాలేరు, దారిలోనే వెళ్ళిపోతారు జైలుకి. వేగంగా అంటే వేగంగా ఫాదర్ ఫిగర్ విషయంలో ఫాదర్ ఫిగర్ ఏదో క్రియేట్ చేయాలని చెప్పి దారి చూడడానికి అసలు ఈ లైఫ్ టైంలోనే ఫాదర్ ఫిగర్కి దారి లేదండి. కార్మిక్ ఫాదర్ కర్మ అయిపోయింది. వాళ్ళు ఇంతకాలం బట్టి ఏదైతే రోల్ ప్లే చేసి ఏదైతే పనులు చేస్తారో మీ వెనక, వారి కర్మ అనేది గత జన్మలోది జన్మలో అయిపోయింది. ఇంకా పర్మిషన్ లేదు వాళ్ళకి. మీరు చేస్తున్న పనిని రూల్ చేయడానికి వాళ్ళకి పర్మిషన్ లేదు, చూస్తూ ఉండడం తప్ప. ఇంకా చెప్పండి ఏంజిల్స్, స్ట్రాంగ్ అంటే స్ట్రాంగ్ ఖచ్చితంగా నిలబడతారండి. మన కలెక్టివ్కి ఈ విషయంలో ఏం చెప్పాలనుకుంటున్నారు ఏంజిల్?
చాలా సైకిల్స్, చాలా లైఫ్ సైకిల్స్ ఎండింగ్కి వచ్చేసాయి. And your hard work is paying off. మీరు పడ్డ కష్టానికి ఇప్పుడు ప్రతిఫలాన్ని చూస్తారు. చాలా విషయాల్లో కంక్లూజన్స్ కూడా వచ్చేసాయి. మీ యొక్క ఇన్వాల్వ్మెంట్ లేకుండానే చాలా విషయాలు సెటిల్ అవుతున్నాయి, సెటిల్ అవుతాయి. కంప్లీట్గా ఫుల్ సెటిల్మెంట్ మీ యొక్క ఇన్వాల్వ్మెంట్ లేకుండానే జరిగిపోతుంది. ఎలా వచ్చారో అలాగే వెళ్ళిపోతారు. Believe in the impossible, everything is possible. మీ విషయంలో ఎవ్రీథింగ్ is possible. మీరు అలోన్ కాదు, మీరు డివైన్ చైల్డ్, మీరు ఒక పర్పస్తో పుట్టారు. ఖచ్చితంగా మీ యొక్క కార్మిక్స్ ఎవరైతే మీతో గేమ్స్ ఆడాలనుకుంటున్నారో వాళ్ళని పక్కకు పెట్టేయండి. వాళ్ళు మిమ్మల్ని ఏమీ చేయలేరు. Bring love into the situation. మీరు చేసిన పనిని లవ్ చేస్తూ చేయండి. బ్రేక్స్ తీసుకోండి, టైంకి తినండి అండ్ రెస్ట్ తీసుకోండి, మళ్ళీ పని చేసుకోండి. ఓకేనా? మూన్ గాడ్ చెప్తున్నారు bring love into the situation అండి, లవ్ చేస్తూ చేయండి అని చెప్తున్నారు. ఓకేనా? పర్సనల్ ఇష్యూస్ అన్నీ కూడా రిజల్యూషన్కి వచ్చేస్తాయండి. మీ కంట్రోల్లో లేని దేన్ని కూడా మీరు పట్టించుకోవద్దు, దాని గురించి ఆలోచించొద్దు, వాదన అస్సలు పెట్టుకోవద్దు. Surrender to the divine, ఆ దేవుడికి వదిలేయండి. శిక్ష అనేది 100 రెట్లు ఎక్కువగా ఉంటుంది. మీరు అనే దానికంటే కూడా దేవుడు ఇచ్చే పనిష్మెంట్ అనేది చాలా చాలా అంటే చాలా సాలిడ్గా ఉంటుంది. ఓకేనా? వీడియోని లైక్ చేసి పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. And 444 stability is indication comment చేయడం మర్చిపోద్దు. ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్స్ చేస్తానండి. Thank you for watching.